ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలో పరిస్థితిని పరిశీలిస్తే పల్లెలు మండలమన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్న బెల్ట్ షాపుల దుకాణాలపై ప్రత్యేక కథనం. మండలానికి కేటాయించిన మద్యం షాపులను పాలకవర్గం పార్టీ నేతలు సిండికేట్ గా ఏర్పాటై వీటిని దక్కించుకున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని మద్యం వ్యాపారులు రెచ్చిపోతున్నారు. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో వీటికి అనుబంధంగా ప్రతి గ్రామంలో నాలుగైదు బెల్ట్ షాపులు వెలిశాయి. ఇప్పుడు మండలంలో మంచినీరు దొరకని గ్రామాలు ఉన్నాయి, కానీ మద్యం దొరకని గ్రామం ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. మద్యం విక్రయాలు అధికార పాలక పార్టీ నాయకులు వారి బినామీల పేర్లతో నిర్వహిస్తున్నట్లు ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ శాఖ అధికారులు బెల్ట్ షాపుల వైపు కన్నెత్తి చూడడం లేదనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. పావులు నిర్వహిస్తున్న పాలక పార్టీ నేతలు సైతం అధికారులను లెక్క చేయడం లేదని ఎవరైనా ప్రశ్నిస్తే మా ప్రభుత్వం అధికారంలో ఉంది, మమ్మల్ని ఎవడు ఆపేదంటూ ఎదురు తిరుగుతున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మద్యం దుకాణాల కంటే గ్రామాలలో బెల్ట్ షాపులు ఎక్కువగా ఉండటంతో పచ్చని పల్లెలు నిషాతో తూగుతున్నాయి. రైతు కూలీలు, రోజువారీ కూలీలు నిత్యం మందు తాగి పనులకు వెళ్లకుండా తిరుగుతున్నారని, దీనితో సామాన్య ప్రజల కుటుంబాలు ఆకలితో అల్లాడుతున్నాయని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిన అధికారులు నిబంధనలకు నీళ్లొదులుతున్నారు అనడానికి నిదర్శనం. క్వార్టర్ కు ముప్పై నుంచి యాభై వరకు వసూలు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. గ్రామాలలో బెల్ట్ షాపుల నిర్వాహకులకు ఏ క్షణమైనా సరే ఒక్క ఫోన్ కొడితే చాలు, క్షణాలలో మద్యం ఇండ్లలో ప్రత్యక్షమవుతుందంటున్నారు. మద్యం దుకాణాలకు వెళ్లాల్సిన పని తప్పిందంటున్నారు మద్యం ప్రియులు. దీన్ని బట్టి తెలుస్తోంది గ్రామాలలో బెల్ట్ షాపుల వ్యాపారం ఎలా వర్ధిల్లిందనేది.